Department of School Education, Andhra Pradesh, TET రెండు వేల ఇరవై నాలుగు awareness campaign, paper two A Telugu అరవై మార్కులు. Structure and content, child development pedagogy ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. లాంగ్వేజ్ వన్ ఏ భాష వారికైనా ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్ వచ్చేపాటికి ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి అరవై మార్కులు అరవై ప్రశ్నలు. టోటల్గా నూట యాభై ప్రశ్నలకి నూట యాభై మార్కులు ఉండటం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ఈరోజు తెలుగు సాహిత్య విమర్శ గురించి చెప్పుకుందాం. సాహిత్య విమర్శలో ఐదు అంశాలు ఇవ్వడం జరిగింది. కావ్యం, కావ్య నిర్వచనం, కావ్య ప్రయోజనం, కవిత్వ హేతువులు, శైలి, సంస్కృత పాశ్చాత్య లాక్షణికుల సిద్ధాంతాలు. ఈ అంశాలు ఏ విధంగా చదవాలి, మనం ఏ విధంగా మంచి మార్కులు పొందొచ్చో ఇందులో చర్చించుకుందాం. సాహిత్య విమర్శ, కావ్య నిర్వచనాలు. దండి కావ్యాదర్శం అనే కావ్యంలో ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పదావళి కావ్యం అనగా మనోహరమగు అర్థములతో అలంకృతమైన పద సముదాయం కావ్యము అని చెప్పడం జరిగింది. మనకి ఖచ్చితంగా కావ్య నిర్వచనం గురించి ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఇతర కవులు చెప్పిన అనేక నిర్వచనాలు ఇక్కడ చెప్పుకుందాం. భామకుడు భామకాలంకారంలో శబ్దార్థ సహిత కావ్యం అనగా శబ్దార్థములతో కూడినది కావ్యము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కావ్యంతు జాయతే జాతకస్య చత్ ప్రతిభావత అనగా ప్రతిభావంతుడకు ఒకనొక కవికి మాత్రమే కావ్య నిర్మాణము సాధ్యమగును అని చక్కని నిర్వచనం చెప్పడం జరిగింది. రుద్రటుడు రుద్రటాలంకారము శబ్దార్థ కావ్యం. ముమ్మటుడు కావ్య ప్రకాశం తదదోషౌ శబ్దార్థౌ సగుణావలంకృతి పునః క్వాపి అనగా దోషరహితములను గుణసహితములను సాలంకారములను అగు శబ్దార్థములు కావ్యము. ఈ విధంగా మనకి కావ్య నిర్వచనాలు చెప్పడం జరిగింది. తర్వాతి అంశం కావ్య నిర్వచనాల్లో మరికొన్ని అంశాలు చూద్దాం. విశ్వనాథుడు సాహిత్య దర్పణం వాక్యం రసాత్మక కావ్యం అనగా రసాత్మకమైన వాక్యము కావ్యము అని చెప్పడం జరిగింది. జగన్నాథ పండితరాయలు రసగంగాధరం అనే కావ్యంలో రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అనగా రమణీయమైన అర్థమును ప్రతిపాదించే శబ్దము కావ్యము అని చెప్పాడు. విద్యాధరుడు కవయతీతి కవి అనగా వర్ణించువాడు కవి అని కవికి నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. ఈ అంశాలు కూడా అడుగుతాడు. అభినవగుప్తుడు కవనీయాం కావ్య అనగా వర్ణింపదగినది కావ్యం. ఆనందవర్ధనుడు అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి అనగా అంతులేని కావ్య ప్రపంచమునకు కవియే బ్రహ్మ. ఈ విధంగా అనేక మంది కవులు తమ కావ్యాల ద్వారా కావ్య నిర్వచనాలను వెలువరించారు. రెండవది కావ్య ప్రయోజనాలు చెప్పుకుందాం. కావ్య ప్రయోజనం, మరి కావ్య ప్రయోజనాలు ఏమిటయ్యా? ఈ సమాజానికి ఏదైనా మేలు చేయడం కోసమే కావ్యం ఉన్నది. అందుకే చెప్తున్నాడు, సహృదయ జన మన ప్రకాశమే కావ్యము అని చెప్పింది ఆనందవర్ధనుడు. వాంగ్మయాన్ని ప్రభు, మిత్ర, కాంత సంహితాలుగా విభజించాడు అభినవగుప్తుడు. కళలన్నీ నీతి బాహ్యములేనన్న పాశ్చాత్యుడు ఆస్కార్ వైల్డ్. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కావ్య ప్రయోజనాల గురించి చెప్పడం జరిగింది. కవిత ప్రయోజనాల్లో ఆనంద సందేశాలు రెండూ ముఖ్యమే అన్న పాశ్చాత్యుడు ఫిలిప్ సిడ్నీ. ఈ విధంగా అనేక మంది కవులు తమ కావ్య ప్రయోజనాల గురించి చెప్పడం జరిగింది. కవిత్వ హేతువులు ప్రతిభ, ఉత్పత్తి, అభ్యాసములను కావ్యహేతువులు అంటారు. ఇవే కవిత్వ హేతువులు కూడా. అపూర్వ వస్తు నిర్మాణ క్షమమైన ప్రతి ప్రజ్ఞయే ప్రతిభ. అభినవగుప్తుడు ప్రతిభ గురించి ఈ విధంగా చెప్పాడు. నవ నవోన్మేషశాలి అయిన ప్రజ్ఞయే ప్రతిభ అని భామకుడు చెప్పాడు. కావ్యహేతువుల్లో ప్రధానమైనది ప్రతిభను మమ్మటుడు శక్తిగా పేర్కొన్నాడు. రాజశేఖరుడు ప్రతిభను భావయిత్రి, కారయిత్రి అని రెండు రకాలుగా విభజించాడు. కవిచేత భావింపజేసేది భావయిత్రి, కవిచేత కావ్యాన్ని రచింపజేసేది కారయిత్రి. రాజశేఖరుడు రచించిన లక్షణ గ్రంథం కావ్యమీమాంస. అంటే ఈ విధంగా కవిత్వ హేతువుల గురించి అనేక మంది అనేకమైన నిర్వచనాలు, అనేకమైన స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వీటిలో ఇక్కడ ముఖ్యమైన మేము ఇవ్వడం జరిగింది. ఇది ఒక అపార సముద్రం లాంటిది కావ్యము, కవిత్వము, సాహిత్య విమర్శ అనేది. కాబట్టి మనం చక్కగా మంచి మెటీరియల్ సేకరించుకొని స్టాండర్డ్ బుక్స్ చదివితే మంచి మార్కులు పొందవచ్చు. ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నాను చూడండి. ప్రతిభా ఉత్పత్త్యోహో ప్రతిభా శ్రేయసి అని అన్నది ఎవరు? ఆనందవర్ధనుడు. మరి కావ్యహేతువులో రెండవది ఏమిటయ్యా? వ్యుత్పత్తి.
ఈ విధంగా మనకి కావ్యహేతువుల గురించి చెప్పుకోవడం జరిగింది. శైలి. శైలి అంటే స్థూలంగా రచనా సంవిధానం అని చెప్పుకోవచ్చు. దీన్నే ప్రాచీనులు ఏం చెప్పారయ్యా? రీతులుగా కూడా పేర్కొన్నారు. రీతి లేదా శైలి అంటే పదాల సంయోజకత్వం లేదా కూర్పు. మరి నన్నయ్య గారి యొక్క అక్షర రమ్యత అతని యొక్క శైలి. ఈ విధంగా తిక్కన నాటకీయత అతని శైలి, ఎర్రన సూక్తి వైచిత్రి, రసాభ్యుచిత బంధం అతని శైలి. ఈ విధంగా వారి వారి శైలిని బట్టి కావ్యాలు రచించడం జరిగింది. ఈ రీతినే కావ్యాత్మగా పేర్కొన్నాడు వామనుడు. రీతిరాత్మ కావస్య అనేది వామనుడి అభిమతం. అసలు ఈ శైలి అంటే ఎలా ఉందో చూడండి. సాధారణ వాక్య రచనకు కవితా రచనకు మధ్య ఉన్న వ్యత్యాసం శైలీగతమైందే. మరి అందరూ రాస్తారు, మరి అన్ని వాక్యాలు కవిత్వం అవుతుందా? అవదు. ఆ కవితా విధానంలో ఉన్న వ్యత్యాసమే శైలి. మరి గుర్రం జాషువా గారు తను ఏ పద్యం చెప్పినా ఎలా చెప్పినా మంచి శైలితో చెప్తాడు. అతని యొక్క గొప్పతనం అది. చెప్పే విషయాన్ని కొందరు కఠినంగా చెప్తే మరికొందరు లలితంగా చాలా చక్కగా చెప్తారు. కొందరు నిర్వికారంగా చెప్పిన విషయాన్ని మరికొందరు ఆనందదాయకంగా చెప్తారు. అంటే ఈ విధంగా రచయిత తన యొక్క కావ్యాల్లో పద్ధతిలో శైలీ భేదాన్ని చూపిస్తారు. మరి చక్కగా రాస్తే దీనికి మరి తేలిగ్గా ఉంటే కదలీ ఫలం, కదలీ పాకం, ద్రాక్ష పాకం, నారికేల పాకం అని చెప్పి ఇందులో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ శైలి భేదాలను జాగ్రత్తగా చదువుకోవాలి. తర్వాతి అంశం సంస్కృత పాశ్చాత్య లాక్షణికుల సిద్ధాంతాలు. మరి మరి సిద్ధాంతం ఉండాలి అవసరం ఉందంటారా? ఉంది. ఎందుకు? మరి లేకపోతే దేన్ని పడితే అలాగ రాయటం జరుగుతుంది. సంస్కృత లాక్షణికులు కవిత్వ స్వరూప స్వభావాలను గురించి తమ అభిప్రాయాలు ప్రకటించడానికి ప్రత్యేకమైన లక్షణ గ్రంథాలను రచించారు. వారిలో అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లక్షణాన్ని ప్రకటించడానికి తన ఒక కావ్యాలు రాశారు. ఇందులో ముఖ్యంగా కావ్య జీవితం వక్రోక్తి అని నిరూపించడానికే కుంతకుడు వక్రోక్తి జీవితం అని చెప్పే అనే గ్రంథం రచించాడు. కావ్యానికి ఆత్మధ్వని అని సిద్ధాంతీకరించడానికి ఆనందవర్ధనుడు ధ్వన్యాలోకం అనే మహా గ్రంథాన్ని నిర్మించారు.
కవిత్వానికి ఔచిత్యమే ఆత్మ అని నొక్కి చెప్పడానికే క్షేమేంద్రుడు ఔచిత్య విచార చర్చ అనే గ్రంథాన్ని రచించాడు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇక ఈ ప్రతిపాదనలో అనేక సంప్రదాయాలు రావడం జరిగింది. రస సంప్రదాయం, అలంకార సంప్రదాయం, గుణ సంప్రదాయం, ప్రీతి సంప్రదాయం, ధ్వని సంప్రదాయం, ఔచిత్య సంప్రదాయం, ఇలా అనేకమైన సంప్రదాయాలు కలవు. ఈ సంప్రదాయాలు ప్రతిపాదించింది ఎవరు, దాంట్లో ఏం ప్రతిపాదించారు, ఏ సంప్రదాయాన్ని ఎవరు వ్యతిరేకించారు, ఎవరు ఖండించారు, కావ్యాల్లో ఏది గొప్పగా నిలిచింది, ఇవన్నీ కూడా చాలా లోతుగా విశ్లేషణగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది. మీ అందరికీ ధన్యవాదములు. All the best.